Hi hello all, welcome to smiley Stories. Varsha, సరే నేను బయలుదేరుతాను, నేను బీచ్కి వచ్చాక నీకు ఫోన్ చేస్తాను, నువ్వు కూడా వచ్చే, బాయ్ అని చెప్పి వర్ష అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఉషా వర్ష బీచ్కి వెళ్తున్న విషయం వెళ్ళి కార్తిక్కి చెప్తుంది. కార్తిక్, thank you Usha, నేను కూడా అర్జున్ని తీసుకుని బీచ్కి వస్తాను, అక్కడ ఎలా అయినా వాళ్ళిద్దరినీ ఎదురుపడేటట్టు చేస్తే సరిపోతుంది. ఉషా, అలాగే సార్, వర్ష నన్ను కూడా బీచ్కి రమ్మంది కాబట్టి అక్కడ మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే నేను చేస్తాను. కార్తిక్, ఓకే, ఖచ్చితంగా నీ హెల్ప్ తీసుకుంటాను, అలానే నువ్వు ఏమీ అనుకోకపోతే నా నెంబర్ నీకు ఇస్తాను, మీరు బీచ్కి వచ్చాక నాకు మెసేజ్ చేస్తావంటే నేను కూడా అప్పుడే బయలుదేరి వస్తాను. ఉషా, ఓకే సార్, మీకు ఇన్ఫామ్ చేస్తాను మేము అక్కడికి వచ్చాక అని కార్తిక్ నెంబర్ తీసుకొని అక్కడి నుంచి ఉషా ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇక్కడ కార్తిక్ ఎలాగైనా అర్జున్ని ఒప్పించి బీచ్కి తీసుకువెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళిన వర్ష పిల్లల కోసం చూస్తూ ఉంటుంది. పిల్లలకు వాళ్ళు అప్పటికే స్కూల్ నుంచి వచ్చి రాధమ్మ దగ్గర బీచ్కి వెళ్ళేందుకు రెడీ అవుతారు. పిల్లలిద్దరూ వర్షాన్ని చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చి, మమ్మ ఈరోజు నువ్వు మాకు చెప్పినట్టుగా త్వరగా వచ్చేసావు, thank you మమ్మ, నువ్వు త్వరగా రెడీ అయితే మనమంతా బీచ్కి పోదాం అని అంటారు. వాళ్ళ మాటలకు వర్ష నవ్వుతూ, అలాగే నాన్న, ఒక 10 minutes ready అయిపోతాను, అందరం కలిసి బీచ్కి వెళ్ళి బాగా ఎంజాయ్ చేసి వద్దాము. అలానే ఉషాని కూడా రమ్మన్నాను, తను కూడా మిమ్మల్ని చాలా మిస్ అవుతుందంట. అప్పుడు ఆరు ఆది ఇద్దరు ఒకేసారి, మేం కూడా వర్ష అక్కని చాలా మిస్ అవుతున్నాం, అక్క మా దగ్గరకు వచ్చి చాలా రోజులైంది అని మాట్లాడతాడు. అలా కొంతసేపు పిల్లలతో కూర్చొని వాళ్ళతో సరదాగా మాట్లాడి తర్వాత అందరూ రెడీ అయి బీచ్కి వెళ్తారు. వీళ్ళు బీచ్కి వెళ్ళేసరికి అక్కడ ఆల్రెడీ వీళ్ళ కోసం ఉషా వెయిట్ చేస్తూ ఉంటుంది. వాళ్ళని చూడగానే ఉషా ఫాస్ట్గా వాళ్ళ దగ్గరకు వచ్చి, హాయ్ రా బంగారాలు, ఈ అక్కని మీకు అస్సలు గుర్తులేదు కదా? ఆ మాట వినగానే పిల్లలిద్దరూ ఉషాని గట్టిగా పట్టుకొని, I miss you అక్క, మేము నిన్ను చాలా మిస్ అయ్యాము అని వాళ్ళు ముద్దు ముద్దు మాటలతో చెప్తారు. ఉషా పిల్లలతో సరదాగా కలిసిపోయి వాళ్ళతో ఆడుతూ ఉంటుంది. పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉషాతో ఆడుకుంటూ ఉంటారు.
వర్ష ఒక దగ్గర కూర్చొని వాళ్ళు అలా సరదాగా ఆడుతూ ఉంటే వాళ్ళని చూస్తూ ఉంటుంది. పిల్లలతో ఆడుతూనే ఉష కార్తిక్కి మెసేజ్ చేస్తుంది బీచ్కి వచ్చామని. ఇక్కడ కార్తిక్ చాలాసేపటి నుంచి ఉషా మెసేజ్ కోసమే వెయిట్ చేస్తూ ఉండటంతో మెసేజ్ రాగానే వెంటనే ఓకే అని సెండ్ చేస్తాడు. తర్వాత కార్తిక్ అర్జున్ దగ్గరికి వెళ్ళి, రే బావా, కాసేపు అలా బీచ్ వరకు వెళ్ళేసొద్దామా, కొంచెం మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, మార్నింగ్ నుంచి వర్క్ చేసి మైండ్ అంతా హీట్ ఎక్కిపోయింది, కొంచెం అలా చల్లగాలికి వెళ్ళేసి వస్తే కొంచెం రిలాక్స్ అవుతాను అని అడుగుతాడు. దానికి అర్జున్, అయితే వెళ్ళిరారా, మళ్ళీ నన్నెందుకు అడగటం? కార్తిక్, నీకు అలా అర్థమైందా? నేనొక్కటే వెళ్ళాలి అనటం లేదు, మనిద్దరం కొంచెం అలా బయటికెళ్ళి తిరిగేసి కొంచెం మైండ్ రిలాక్స్గా ఉంటుందని నిన్ను పిలుస్తున్నా, నేనొక్కటే పోతానని చెప్పట్లేదు నీకు. అర్జున్, నాకు ఎక్కడికి వచ్చే మూడ్ లేదురా, కాబట్టి నన్ను విసిగించుకుంటా ఇక్కడి నుంచి దొబ్బేయ్. కార్తిక్, అబ్బా ఎంత పద్ధతిగా చెప్తున్నావురా బావా, అయినా నేను నీతో ఒక విషయం చెప్పాలి కాబట్టి నాతో కంపల్సరిగా రావాలి. అర్జున్, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలుసు, ఒకసారి చెప్పాను కదా మూడ్ బాలేదని, ఇక విసిగించుకుంటా వెళ్ళిపో. కార్తిక్, అలా ఎలా వదిలేసి వెళ్ళిపోతాననుకుంటావు, నీ మూడ్ బాగాలేకపోతే నేనే ఇక సెట్ చేయాలి కాబట్టి బీచ్కి వెళ్ళి చిల్ అయ్యి అలాగే చల్లగా ఒక బీర్ తాగి వద్దాము. అర్జున్, ఇప్పుడు ఈ బాధలన్నీ నీ తాగుడికి వచ్చిన తిప్పలా? అంతగా తాగాలనిపిస్తే ఇంట్లో కూర్చొని తాగొచ్చు కదా, నా బుర్ర తినాలని ఎందుకు ఫిక్స్ అయినావు? అర్జున్, కార్తిక్, ఇదంతా కాదురా బావా, లాస్ట్ అండ్ ఫైనల్గా అడుగుతున్నా, ఇప్పుడు నాతో పాటు బయటికి వస్తావా రావా? అర్జున్, రాను. అయితే ఏం చేస్తావు? దానికి కార్తిక్, ఏం చేస్తాను, కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడతాను, అంతకంటే ఇంకేం చేయగలను? అర్జున్, పదరా ఈడియట్ అని ఇద్దరు కలిసి బయలుదేరుతారు. వాళ్ళిద్దరూ కారులో వెళ్తూ ఉండగా కార్తిక్ ఇలా అంటాడు, రే బావా, ఇందాక నీకు ఒక విషయం చెప్పాలంటే నాకు తెలుసని చెప్పావు కదా, ఏం తెలుసు నీకు? నేను ఏం చెప్పాలనుకుంటున్నానో నీకెలా తెలుసు? ఆ మాటతో అర్జున్ చిన్నగా స్మైల్ ఇచ్చి, నీ గురించి నాకు కాకపోతే ఇంకెవరికి తెలుస్తుంది? నీ గురించి ప్రతి విషయం నాకు బాగా తెలుసు, నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావో కూడా తెలుసు.
కార్తీక్, అలా అయితే ఇప్పుడు నేను నీకు ఏ విషయం చెప్పాలనుకుంటున్నానో చెప్పు. అర్జున్, కొత్త విషయం ఏమిటంటే నీకు ఒక అమ్మాయి బాగా నచ్చింది. ఆ అమ్మాయిని చూడగానే నీ కళ్ళల్లో బ్రైట్నెస్ చూశాను. నేను ఇన్నేళ్లలో ఎప్పుడూ నీ కళ్ళల్లో నేను అలాంటి ఫీలింగ్ చూడలేదు. ఈరోజే చూశాను. అర్జున్ ఆ మాట అనగానే కార్తీక్ వెంటనే అర్జున్ వైపు చూస్తాడు. మళ్ళీ కార్తీక్, అలాంటిదేమీ లేదురా, నీకెందుకు అలా అనిపించింది? దానికి కార్తీక్, నా దగ్గర కథ అర్జున్, నా దగ్గర కథలు పడాలని చూడకు. ఆ అమ్మాయి నీకు నచ్చింది కదా, మళ్ళీ ఎందుకు నా దగ్గర దాయాలని చూస్తున్నావు? కార్తీక్, అంటే ఆ అమ్మాయిని చూడగానే బాగా నచ్చింది. దానికి నేను ఆ ఫీలింగ్ అని ఇది అని పేరు పెట్టలేను. కానీ ఆ అమ్మాయి నాతో లైఫ్ లాంగ్ నా పక్కనే ఉండాలనిపిస్తుంది. అర్జున్, దాన్నే ప్రేమ అంటారు. నువ్వు ఆల్రెడీ ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నావు, కానీ నువ్వు ఆ విషయం తెలుసుకోలేకపోతున్నావు అంతే. నీకు నువ్వుగా రియలైజ్ అయినప్పుడు నీకే అర్థమవుతుంది. కార్తీక్, thanks రా బావా, ఇంత బాగా నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. నువ్వు ఏమనుకోనంటే నేను ఒక మాట అడగనా? అర్జున్, అలా అడుగుతున్నావు ఏంటి కొత్తగా? ఏ రోజు నువ్వు నా దగ్గర పర్మిషన్ అడిగి మాట్లాడావా ఈరోజు కొత్తగా ఇలా అడగడానికి? కార్తీక్, అంటే ఏ విషయమైనా మాట్లాడతాను, కానీ ఒక్క విషయం దగ్గరకు వచ్చేసరికి నువ్వు మాట మార్చేస్తావు. అందుకే ఇప్పుడు అడిగితే చెప్తావో చెప్పవో అని అలా అడిగాను. ఆ మాటతో అర్జున్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. అనుమానంగా కార్తీక్ వైపు చూస్తాడు. అర్జున్ అలా చూడగానే, నువ్వు అలా చూడకరా, ప్రేమ గురించి అంత బాగా తెలిసిన వాడివి అంతగా ప్రేమించిన అమ్మాయిని ఎందుకు వదిలేశావు? అర్జున్ వెంటనే మొహం పక్కకు తిప్పుకొని, నేను తనని వదలలేదురా, తనే నన్ను వద్దనుకొని నా కంటికి కనిపించినంత దూరంగా వెళ్ళిపోయింది. తన కోసం నేను ఎంతలా వెతికానో నీకు తెలియదా? ఇప్పుడు కూడా వెతుకుతూనే ఉన్నాను కదా. నన్ను ఇలా పిచ్చివాడిని చేసి వెళ్ళిపోయింది. కనీసం నన్ను వదిలి ఎందుకు వెళ్ళిపోతుందో కారణం కూడా చెప్పకుండా వెళ్ళిపోయింది. తనకి నువ్వు ఫ్రెండే కదా, కనీసం నీతో అయినా షేర్ చేసుకుందా ఏ ఒక్క విషయమైనా? లేదు కదా. మన ఎవరిని కాదనుకొని మనకు దూరంగా వెళ్ళిపోయింది. ఎన్ని రోజులు అలా ఉంటుందో నేను చూస్తాను. ఏదో ఒక రోజు కనిపిస్తుంది కదా, కనిపించినప్పుడు చెప్తాను దాని పని.
నన్నేం చేయాలనుకుని వెళ్ళిపోయిందిరా నా నుంచి దూరంగా. అది లేకపోతే నేను ఎలా ఉంటానో దానికి తెలుసు కదా, తెలిసి కూడా నన్ను ఎలా వదిలేసి వెళ్ళిపోయింది అని బాధగా మాట్లాడుతూ ఉంటాడు. అలా వాళ్ళు ఇద్దరూ మాట్లాడుకుంటూ బీచ్ దగ్గరికి వచ్చేస్తారు. అలా బీచ్లో తిరుగుతూ చుట్టూ చూస్తూ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఒక పక్క ఉషా అర్జున్ వాళ్ళు వచ్చారా లేదా అని చూస్తూ ఉంటుంది. పిల్లలు ఉషాతో ఆడుకుంటూ వాళ్ళు ఐస్ క్రీమ్ అడగటంతో వాళ్ళని ఐస్ క్రీమ్ తీసిపిస్తానని తీసుకొని వెళ్తుంది. వర్ష అక్కడే కూర్చొని ఆ సముద్రపు అలలను చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. అర్జున్ కార్తిక్ ఇద్దరూ మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తూ ఉండగా అక్కడ ఒక పక్క కార్తిక్కి వర్ష కనిపిస్తుంది. తనని చూడగానే వర్ష ఇక్కడే ఉంది, ఎలాగైనా అర్జున్ వర్ష వైపు చూసేటట్టు చూస్తే నా ప్లాన్ సక్సెస్ అయినట్టే అని ఆలోచిస్తూ ఉంటాడు. అర్జున్ ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. అర్జున్ చూసిన కార్తిక్కి ఏదో ఒక ఐడియా రావడంతో ఎస్ ఇలా చేస్తేనే అర్జున్ వర్షాన్ని చూస్తాడు అని అనుకుంటాడు. కార్తిక్ చుట్టూ చూస్తున్నట్టు చూసి అప్పుడే వర్షాన్ని చూసినట్టుగా యాక్ట్ చేస్తూ రే బావా ఇలా రా ఒకసారి అని పిలుస్తాడు. కార్తిక్ పిలవటంతో అర్జున్ ఫోన్ చూడటం ఆపేసి కార్తిక్ దగ్గరకు వెళ్ళి ఏమైందిరా అని అడుగుతాడు. ఒకసారి అక్కడ చూడు అని వర్ష ఉన్న వైపు చూపిస్తాడు. అటువైపు చూసిన అర్జున్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవవుతాయి. తన వైపు అలానే చూస్తూ ఉంటాడు. మీకు స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. Thank you.